బ్రేకింగ్ చూస్తున్నాం. లిక్కర్ స్కామ్ లో ఏపీ మాజీ డిప్యూటీ సీఎం నారాయణ స్వామికి నోటీసులు జారీ అయ్యాయి. సోమవారం విచారణకు రావాలంటూ కూడా సిట్ నోటీసులో పేర్కొంది. ఇక ఇప్పటికే ఈ కేసులో పలువురిని విచారించిన సిట్ అక్రమాలను వెలికి తీయడంలో భాగంగా పలువురిని విచారిస్తుంది. లిక్కర్ స్కామ్ లో ఏపీ మాజీ డిప్యూటీ సీఎం నారాయణ స్వామికి నోటీసులు జారీ అయ్యాయి. సోమవారం విచారణకు రావాలని సిట్ నోటీసులో పేర్కొంది. ఇక ఇప్పటికే ఈ కేసులో పలువురిని విచారించిన సిట్ అక్రమాలను వెలికి తీయడంలో భాగంగా పలువురిని విచారిస్తుంది.